Hi friends, Lakshman Telugu vlogs. Friends, ఈరోజు మనం Guttikonda bilam అయితే వెళ్తున్నాము. Guttikonda bilam అంటే మనం బొర్రా కేవ్స్ చూసే ఉంటాము. బొర్రా కేవ్స్ ఎలా ఉన్నాయో అంతకంటే అద్భుతంగా ఉంటుంది ఈ Guttikonda bilam వచ్చేసరికి. ఈ గుత్తికొండ బిలంలో నూట ఎనిమిది సొరంగాలు అయితే ఉండటం జరిగింది. నూట ఎనిమిది సొరంగాలు, నూట ఎనిమిది నదులు అయితే దీంట్లో ఉన్నాయన్నమాట. ఒక్కొక్క సొరంగానికి ఒక్కొక్క నది లోపల పారుతూ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే ఆ గృహ వచ్చేసరికి వంద అడుగులు కిందకైతే మనం వెళ్ళవలసి వస్తుంది. ఇంకా అర్థం చేసుకోండి ఎలా ఉంటుందో, అంత అద్భుతంగా అయితే ఉంటుంది. మనం అక్కడికైతే బయలుదేరిన రండి ఫ్రెండ్స్.
అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ Guttikonda bilam మీరు రావాలి అంటే పిడుగురాళ్ల నుంచి పంతొమ్మిది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. నరసరావుపేట నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మనం చూస్తున్న లొకేషన్ అయితే ఒక్కసారి చూడండి ఎంత అందంగా ఉందో. ఇది మొత్తం కూడా కొండ ప్రాంతాల్లో ఉండటం వలన ఎంతో బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది.
బెలం ఎంట్రన్స్కి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి పైకి అయితే మనం Guttikonda bilam వెళ్ళాలి. అలానే మనకి స్టార్టింగ్లో వినాయకుని విగ్రహం అయితే ఉంది చూడండి ఒక్కసారి. మనకి వినాయకుని విగ్రహం ఈ స్టార్టింగ్లో ఉండటం జరిగింది. అలానే ఇక్కడ నాగేంద్ర స్వామి ఉండటం జరిగింది. అలానే మనం పైకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్, ఒక్కసారి వెళ్దాం రండి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కమ్యూనిస్ట్ పార్టీ జెండా ఉండటం జరిగింది. అలానే మనం ఇంకొంచెం ముందుకైతే వెళ్దాం. Guttikonda bilamలో మనం గృహలోకి దిగే ముందు బయట ఉన్న వ్యూ మొత్తం కూడా అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. బయట ఏమేమి ఉన్నాయి, ఏమేమి టెంపుల్స్ ఉన్నాయో మొత్తం అయితే చూద్దాం ఇక్కడ. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, ఈ ప్రక్కనే బ్రహ్మంగారి టెంపుల్ అయితే కొత్తగా కడుతున్నారు. ఇక్కడ వచ్చేసరికి మనకి కొత్త కన్స్ట్రక్షన్ కనిపిస్తుంది కదా, ఇది బ్రహ్మంగారి టెంపుల్ అన్నమాట. ఒకసారి చూడండి, ఇంకా బ్రహ్మంగారి విగ్రహం ఆవిష్కరణ అయితే జరగలేదు, కొత్తగానే దీనిని కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పేరమాంబ విగ్రహం అయితే ఉండటం జరిగింది. ఇక్కడ చూడండి, అలానే మనకి గృహ ఎంట్రన్స్లో అయితే మొత్తం ఉండటం జరిగింది. మనం ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఒక శాసనం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది పురాతన శాసనం. అలానే ఇక్కడ చూడండి, నంది విగ్రహం, అలానే శివలింగం ఉండటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. ఇది చాలా పురాతన శివలింగం. ఇది పదమూడవ శతాబ్దంలోనే శివలింగం. ఇది వచ్చేసరికి ఇక్కడ ప్రక్క పక్కనే రెండు అయితే ఉండటం జరిగింది. ఇక అలానే
Guttikonda bilam ఎంట్రీ వచ్చేసరికి చూడండి ఒక్కసారి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి Guttikonda bilam ఎంట్రీ అన్నమాట. మనం వీడియోలో చెప్పుకునే విధంగా స్టార్టింగ్ లో మనం చెప్పాం కదా, ఇదే ఎంట్రీ. మనం లోపలకైతే ఒక్కసారి వెళ్దాం రండి. ఇక్కడైతే ఒక్కసారి చూడండి,
ముచికుంద మహాముని విగ్రహం ఉండటం జరిగింది.
ఇక్కడ వచ్చేసరికి అలానే మనం లోపలకైతే వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే నేను ఇక్కడికైతే వచ్చాను. అప్పట్లో ఈ మెట్లు అనేవి ఏమీ లేవన్నమాట. అప్పుడు వచ్చేసరికి ఒక పెద్ద సప్టా లాగా ఉండేది. ఇప్పుడు వచ్చేసరికి మెట్లు అన్ని కూడా ఏర్పాటు చేశారు. కరెక్ట్ ఇరవై సంవత్సరాల తర్వాత నేను ఇక్కడికి వచ్చాను. ఈ వీడియో ఫుల్ గా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి రండి బ్రదర్స్ లోపలకి.
ఈ Guttikonda bilam లోపలకి మనం వెళ్తుంటే మనకి ఇంకొక ప్రపంచంలోకి వెళ్ళే ఫీలింగ్ అయితే వస్తుంది. అలానే లోపల ఆక్సిజన్ పర్సంటేజ్ చాలా అయితే మనకు తక్కువగా ఉంటుంది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్రహ్మంగారి విగ్రహం అయితే ఉండటం జరిగింది. ఒక్కసారి బ్రహ్మంగారి విగ్రహం అయితే చూడండి. మనం స్టార్టింగ్ లో వీడియోలో చెప్పుకున్న విధంగానే బ్రహ్మంగారి విగ్రహం అక్కడ చూపించాను కదా, ఈ గృహలో కూడా ఒక బ్రహ్మంగారి విగ్రహం ఉండటం జరిగింది. అలానే ఇంకొంచెం మనం ముందుకు వెళ్తే
మనం చూస్తున్న శివలింగం పదమూడవ శతాబ్దానికి చెందిన శివలింగం, ఎంతో శక్తివంతమైన శివలింగం, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ శివలింగం.
వచ్చేసరికి మూడు ప్రదక్షిణలు అయితే మనం చేద్దాం.
మనం పార్ట్ టూలో వచ్చేసరికి కింద వచ్చేసరికి పల్నాటి బ్రహ్మనాయుడు విగ్రహం, అలానే శివలింగం కూడా ఉండటం జరిగింది.
ఇక్కడ నుంచి యాభై అడుగుల లోపలకైతే మనం వెళ్ళవలసి వస్తుంది. లోపల కోనేరులు కూడా ఉన్నాయి. కిందకు వెళ్ళి స్నానం చేయడానికి కూడా కోనేరులు అయితే ఉండటం జరిగింది. ఈ వీడియో లెంత్ ఎక్కువ ఉండటం వలన పార్ట్ టూ వీడియో కూడా చేయటం జరుగుతుంది. గుత్తికొండ గృహలు మొత్తం కూడా చూపించడం జరుగుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.